ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482.
సింహరాశి వారికి ఫిబ్రవరి 17న పొద్దున్నే 9 గంటలకు ఒకరి నిగూఢ రహస్యం తెలుస్తుంది. లేకపోతే ఇంకా తెలుసుకోలేరు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 ఫిబ్రవరి 17వ తారీఖున సింహరాశి వారి యొక్క జీవితంలో ఎవరికి సంబంధించిన రహస్యాన్ని తెలుసుకోబోతున్నారో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వం కలవారు. ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలవారు. ఎదుటివారికి ఆపద అంటే ఎంత మాత్రము కూడా సహాయం చేయకుండా ఉండలేరు. అలాగే ఈ రాశి వారికి దూకుడు స్వభావం అధికంగా ఉంటుంది. ధైర్యవంతులనే చెప్పుకోవాలి. సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఈ రాశివారు ప్రతి విషయంలో కూడా ముందుకు వెళుతూ ఉంటారు. ఈ రాశివారు చేసే ప్రతి పని కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ రాశివారు తీసుకునే నిర్ణయాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి కుటుంబ బంధాల పట్ల, జీవిత భాగస్వామి పట్ల, అలాగే స్నేహితుల పట్ల ఒక ఖచ్చితమైన నిర్ణయాలు, అభిరుచులు ఉంటాయి. దానికి తగ్గ ఉన్న వ్యక్తులను మాత్రమే వీరైతే వీరి జీవితంలో సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశివారు ఆర్థిక విషయాల్లో ప్రణాళికాబద్ధంగా వెళ్ళటానికే ప్రయత్నిస్తారు. ఒక రకమైన నిర్ణయాన్ని, ఆలోచనని చేశారంటే దానికి కట్టుబడే కుటుంబ సభ్యులంతా నిర్ణయాలు తీసుకోవాలని, ముందుకు వెళ్లాలని కోరుకుంటూ ఉంటారు. క్రమబద్ధంగా ఉండడానికి ఇష్టపడతారు. ఈ రాశివారు దైవగుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు దైవగుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే వీరిలో దానగుణం కూడా అధికంగా ఉంటుంది. సాటివారికి సహాయం చేయాలని తపన వీరికి ఎప్పుడూ కూడా ఉంటుంది. అలాగే వీరి మనసులో ఏదో ఒక విషయం మీద ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆలోచన మాత్రం బయటికి ఎవరికీ చెప్పడానికి కూడా ఇష్టపడరు. గోప్యంగా ఉంచుకునే మనస్తత్వం వీరిది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 ఫిబ్రవరి 17న పొద్దున్నే 9 గంటల కల్లా వీరికి ఒక రహస్యం అయితే తెలియబోతుంది. అది వీరి జీవితానికి సంబంధించింది కాకుండా వేరొకరి జీవితానికి సంబంధించింది. అది మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ బంధుమిత్రుల్లో ఒకరు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామికి సంబంధించింది కావచ్చు, లేదా మీ ప్రేమ జీవిత భాగస్వామికి సంబంధించింది కావచ్చు. ఒకరి నిగూఢ రహస్యం అయితే మీకు తెలుస్తుంది. ఇంతవరకు వారు మీతో చెప్పకుండా దాచిపెట్టి ఇంతవరకు మీకు తెలియకుండా చేసినటువంటి ఆ విషయం ఇప్పుడైతే మీకు తెలియబోతుంది. మీరైతే ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురవుతారు. ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఏ విధంగా మీరు రియాక్ట్ అవ్వాలో మీకే అర్థం కాదు. అటువంటి పరిస్థితిలో సందిగ్ధంలో పడిపోతారు. ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించింది కావచ్చు. మీకు తెలియకుండా అయితే ఇంతవరకు దాచిపెట్టిన నిజం ఇప్పుడైతే మీకు తెలిసిపోబోతుంది. ఇక ఇప్పుడు గనక మీకు ఆ విషయం తెలియకపోతే జీవితంలో మరలా ఇంకెప్పుడూ తెలిసేది కాదు. అటువంటి సందర్భం అయితే మీకు వచ్చేది. కానీ ఆ సందర్భాన్ని అయితే మీరు ఎలా ఎదుర్కోవాలో మీకే సిద్ధంగా ఉండరు. ఎందుకంటే కనుక మీరు ఊహించని కూడా ఒక విషయాన్ని అయితే మీరు తెలుసుకోబోతున్నారు. దీని ద్వారా మీకు ఏ విధమైన ఇబ్బంది లేనప్పటికీ మీ వద్ద ఎందుకు దాచిపెట్టారా ఈ విషయాన్ని అనేది మీరైతే తెలుసుకోలేకపోతారు. దానికి సంబంధించి వారితో చర్చించాలా వద్దా అని సందిగ్ధంలో పడిపోతారు. ఇక ఈ రాశివారు విద్యార్థులు, ఉద్యోగస్తులు, రాజకీయ వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో, భాగస్వామ్య వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇప్పుడు మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. వీరు అతి ముఖ్యమైన నిర్ణయాలను కొంత సమయం వాయిదా వేయడం ద్వారా వీరికైతే ఆర్థిక నష్టాలు ఏమీ జరగకుండా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక లాభం పొందుకోవటం కోసం ప్రతి నిత్యం లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం ద్వారా, ప్రతిరోజు కూడా శివనామ స్మరణ చేసుకోవడం ద్వారా, శివారాధన తప్పనిసరిగా చేసుకోవడం ద్వారా వీరికైతే చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారు గోవులకి ఏదైనా దానం చేస్తే వీరికి అపారమైన పుణ్యఫలం కలుగుతుంది. చూశారు కదండి వీరి యొక్క రాశి ఫలితాలను గురించి, అలాగే simharashi వారి జీవితంలో జరిగే విషయాలు, పరిహారాలు గురించి. ప్రతిరోజు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.